హాయ్ మేడం, బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని ఆశిస్తున్నాను మేడం. మేడం రోజు అదే గోలే, నా నంబర్ బ్లాక్ చేశారని బాధతో నేను అనడం, నేను మీతో మాట్లాడినట్టుగా నేను వీడియోలు పెట్టడం మామూలే కదా మేడం. మేడం నిన్న ఒక సంఘటన జరిగింది మేడం. మనం ఒకసారి బన్నేరుఘట్ట జూ పార్క్ వెళ్తుండగా మార్గ మధ్యలో ఒకరికి హెల్ప్ చేశారు మేడం. పాపం ఎవరో ఒక అతను వెళ్తుంటే ఆగి మరీ హెల్ప్ చేశారు. అంటే మీ హెల్పింగ్ నేచర్ చూశాను నేను. అయితే నిన్న నేను ఆటోలో మేడం పార్క్ స్టాండ్ కానుంచి మేడం మంగళంకి మామూలు లాస్ట్ అంటే నూట యాభై రూపాయలు పోతాం మేడం. స్టాఫ్ నర్సు అన్న వంద రూపాయలు నా దగ్గర ఉంది, నేను డ్యూటీకి అర్జెంటుగా వెళ్ళాలి, మీరు వస్తారా రారా, బేరాలంతా లేదన్నా, నేను వాకింగ్ చేసుకున్నా లీలామహల్ నుంచి వెళ్ళాలి, అర్జెంట్ అన్నా అని చెప్పేసి అంటే ఆ వంద రూపాయలకి వెళ్ళాను మేడం. అందరూ అంటుంటారు మేడం నన్ను ముష్టి బాడు తోలేవాడు, ముష్టి నాయలేని మా స్టాండ్ కూడా అంటుంటారు మేడం. ఏం చేద్దాం మేడం, ఎన్నో కష్టాలు పడి నేను ఎన్నో లక్షలు అప్పున్నా నేను, నాకు అప్పు ఉంది కదా అని నేను ఎక్కువ అడగలేను మేడం. అట్లాంటి వాళ్ళని చూస్తే అయ్యో అనిపించి వెళ్ళాలనిపిస్తుంది. సరే ఓకే వెళ్ళాను మేడం. వంద రూపాయలకి మంగళం వెళ్ళాను మేడం. మంగళం వెళ్ళి వెళ్తూ ఉంటే ఆమె ఏదో ఆమె ఎక్స్పీరియన్స్ అని చెప్తూ ఉంటే మాటలు మనం మన ఆటోలో ఎక్కిన ప్రతి ఒక్కరు కూడా ఏదో తెలిసిన వ్యక్తిలాగా కొంచెం మాట్లాడడం మనకు అలవాటైంది మేడం. మనకంటే నాకు మేడం. సరే వెళ్ళిన తర్వాత ఆమె డ్రాప్ చేశాను, రిటర్న్ తిరిగాను మేడం. వస్తుంటే డీమార్ట్ సమీపంలో అక్కడ ఒక అమ్మాయి ఆటోలో ఆపుతూ ఉంటే మేడం రెండు ఆటోలు ఆపలేదు, ఇంకొక ఆటో వచ్చి నేను అంత దూరం నేను రాలేను అన్నాడట. ఇంకొక ఆటో అతను వచ్చి మూడు వందల యాభై రూపాయలు అడిగాడంట. ఇంకొక ఆటో వచ్చి మూడు వందలు అడిగాడంట. ఎక్కడికంటే డీమార్ట్ నుంచి జూ పార్క్ దగ్గర అయాన్ డిజిటల్ కోచింగ్ సెంటర్ అనేది ఉంది madam. Exam centre, sorry, Ion digital exam centre అని ఉంది మేడం. ఏదో ప్రమోషన్ కోసం లేదు, అది ఎగ్జామ్ దేనికి నాకు తెలియదు కదా మేడం. అక్కడికి చాలా రోజులుగా ఎగ్జామ్కి వాళ్ళు వీళ్ళు వెళ్తుంటారు, నేను తీసుకెళ్తాను. సో ఈ దరిదాపుల నుంచి నూట యాభై రెండు వందల రూపాయలకి వెళ్తాను నేను సిటీ లోపల నుంచి. అయితే డీమార్ట్ మంగళ రోడ్డు డీమార్ట్ నుంచి అక్కడికి వెళ్ళాలంటే తక్కువ ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై నుంచి రెండు వందలు లాస్ట్ అనుకోండి మేడం. అయితే అమ్మాయి అంకుల్ నేను వన్ ఫిఫ్టీ ఇస్తాను, నాకు ఎగ్జామ్ టైం అవుతుంది, మీరు వస్తారా అని. లేదమ్మా రెండు వందలు ఇవ్వండి, అతను ఎంత అడిగాడంటే అతను రాననేసాడు ఎంత దూరం అని అని చెప్పాను. లేదమ్మా వన్ మీరు ఎవరన్నా ఎక్కించుకోండి అంకుల్, నేను ఇచ్చేది ఇంతే అండి, ఆ రూట్లో ఎవరు రారమ్మా, వన్ ఫిఫ్టీ రాదు, టూ హండ్రెడ్ ఇవ్వండి అన్న. తర్వాత మళ్ళా వన్ ఎయిటీ చేసుకోండి అంకుల్ అని. సరే వన్ ఎయిటీకి ఎక్కించుకున్నా. ఎక్కించుకొని వెళ్తూ ఉంటే అమ్మ డీజిల్ తక్కువ ఉంది, డీజిల్ పట్టుకొని వెళ్ళాలా అని చెప్పాను. డీజిల్ పట్టుకొని వెళ్ళాలి, సరే అంకుల్ త్వరగా పట్టుకుని అంకుల్ అని. నేను డీజిల్ ఒక రెండు వందల రూపాయలు డీజిల్ వేసుకున్నాను. వేసుకుంటే వాడు త్వరగా ఇవ్వమని అడుగుతాడు, డబ్బులు లెక్కిస్తా ఉన్నాడు. అరే డీజిల్ బట్టి అతను క్యాషియర్ లెక్కిస్తా ఉంటే త్వరగా అబ్బా అని లెక్కిస్తా, డబ్బులు నాకు ఇచ్చేయటం తమాషగా అంటే ఇచ్చేస్తే ఎవరైనా తీసుకుంటారన్న, డబ్బు అంటే ఎవరికి ఆశ ఉండదు నవ్వుతా అన్నాడు. అయితే నేను తమాషగా అన్నాను, తమ్ముడు నాకైతే ఆశ లేదు, నువ్వు ఐదు కోట్లు నా ఆటోలో పెట్టా కూడా నేనైతే తీసుకోను తమ్ముడు, నాకు అది ఇష్టం లేదు, ఊరికే జాలీగా నేను కానీ అని చెప్పి ఒక రెండు వందల రూపాయలు డీజిల్ పట్టుకొని అతనికి డబ్బులు ఇచ్చేసి అక్కడి నుంచి బయలుదేరితే ఆమె ఆ అమ్మాయి నన్ను తదేకంగా, అన్న మీరు ఎంతకాలంగా ఆటో తోలుతున్నారన్నా అని. నేను గత ముప్పై సుమారుగా అమ్మ ముప్పై సంవత్సరాల నుంచి తోలుతున్నాను అమ్మా, ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నాను, ఇదే పని చేస్తాను దేంటన్నా అంటే నేను చాలా చాలా చేశానమ్మా, నేను ఏదేదో ఫీల్డ్లో లాస్ అయిపోయి వచ్చాను, ఏం మాట్లాడుతున్నావు అంటే చాలా మంచి వాళ్ళు ఉన్నారన్నా, మామూలుగా ఆటో వాళ్ళు అంత ఇదిగా మాట కొంచెం భయం వేస్తుంది ఆటో ఎక్కాలంటే. అంటే అదేం లేదమ్మా, ఆటోలు చాలా మంచి వాళ్ళుగానే ఉంటారు, మీకు అట్లా అనిపిస్తుంది అంటే నన్ను కూడా నాకు అడ్డం చూసి చాలామంది ఎక్కరమ్మా, ఎక్కిన తర్వాత మాట్లాడుతాను అని చెప్పి కాస్త ముందుకు వెళ్తా ఉంటే, అవును అంకుల్ నిజంగానే మీరు డబ్బులు ఆటోలో ఎవరన్నా పెట్టేస్తే ఎత్తుకోరా అంటే, లేదు నా మనస్ఫూర్తిగా లేదమ్మా, ఈరోజు కూడా నా అప్పులు ఇన్ని బాధలు ఉంటే కూడా మా అన్నదమ్ములు ఇన్ని లక్షలు ఇచ్చేస్తా ఉంటే కూడా నేను తీసుకోలేదు, నా కష్టపడి అప్పులు కట్టాలని నేను అనుకుంటున్నాను అని చెప్పేసి అన్నప్పుడు నిజం గ్రేట్ అంకుల్ అని చెప్పి ఆ అమ్మాయి అని, అంకుల్ నేను ఒక విషయం చెప్తాను అంకుల్, నిజానికే నా దగ్గర వన్ ఫిఫ్టీ ఉన్నాయి అంకుల్, అకౌంట్లో ఒక థర్టీ రూపీస్ ఉన్నాయి అంకుల్, దాంట్లో నెట్ కూడా పనిచేయలేదు, మీకు వన్ ఎయిటీ చెప్పాను కానీ నాకు లెక్క లేను అంకుల్. పర్లేదమ్మా ఆ వన్ ఫిఫ్టీ ఇవ్వు, అది కూడా నా పరిస్థితులు బాగుంటే నేను దాన్ని కూడా తీసుకొని డ్రాప్ చేసేవాడిని, నేను చాలామందికి సర్వీస్ ఇచ్చానమ్మా అని చెప్పి మాట్లాడితే thanks uncle అని చెప్పి అక్కడ దిగిన తర్వాత దిక్కడు ముందే అమ్మ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమ్మా, వరదా వ్యవసాయం, సో నీకు అనిపిస్తే నీ మనసుకి నా నేను మంచోడిని అనిపిస్తే షేర్ చేయండి, లైక్ చేయండి, కొంతమందికి షేర్ చేయండి, సపోర్ట్ చేయమంటే ఖచ్చితంగా అంకుల్ నా మనస్ఫూర్తి ఇప్పుడే చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేస్తున్నాను, ఎగ్జామ్ రాయేసిన వచ్చిన తర్వాత మనం చాలామంది షేర్ చేస్తాను అంకుల్ అని చెప్పి thanks uncle అని చెప్పి వెళ్ళిపోయింది. నిజంగా మేడం ఆ హెల్పింగ్ నేచర్ నాకున్నా కానీ మన జర్నీలో నేను మీకు డ్రైవర్గా పనిచేసినప్పుడు మీరు చాలామందికి చాలా హెల్ప్ చేస్తూ వచ్చారు, మీ కష్టాన్ని పెడుతూ వచ్చారు. నాకు ఈ కష్టంలో కూడా అప్పుడు అనిపించింది, మనం తక్కువ అన్నా సర్వీస్ చేయాలి కదా, డబ్బులు ఇవ్వకపోయినా అంత సంపాదన నాకు లేకపోయినా అట్లా పిల్లలకన్నా కొంచెం తక్కువగా అట్లా వెళ్తే మంచిది అనిపించి చేశాను. కానీ మా స్టాండ్లో నా ఫ్రెండ్స్ ముష్టి నాయాల ముష్టి పాడలతో అంటుంటారు, ఏం చేద్దాం మేడం, ఏం చేయలేం. సో అది మేడం, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం madam. Thank you, bye madam.